All India O B C Students Association ఆధ్వర్యంలో నేషనల్ వైడ్ క్యాస్ట్ సెన్సస్ కోసం తలపెట్టిన ఈ కార్యక్రమం All India O B C Students Association వ్యవస్థాపకులు మిత్రుడు కిరణ్ కుమార్ గారు, All India O B C Students Association Telangana రాష్ట్ర అధ్యక్షులు శివ ముదిరాజ్ గారు, అదేవిధంగా సోదరి వసుమతి యాదవ్ గారు, All India O B C Students Association Hyderabad University మరియు వారి మిత్ర బృందం అందరికీ కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, రెండు వేల తొమ్మిది నుంచి దాదాపుగా ఓబీసీలలో బీసీలకు సంబంధించి దేశవ్యాప్తంగా సమగ్ర కులగణన కావాలని చెప్పేసి పార్లమెంట్ నుంచి పల్లె వరకు కూడా ఉద్యమం స్టార్ట్ చేసినాం. రెండు వేల తొమ్మిది పది పదకొండులో ఆనాడు కాంగ్రెస్ పార్టీ యూపీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు శరద్ యాదవ్ గారు, లాలూ ప్రసాద్ యాదవ్ గారు, ములాయం సింగ్ యాదవ్ గారు దేశవ్యాప్తంగా సోషియో ఎకనామిక్ క్యాస్ట్ సెన్సస్ చేసినప్పటికీ రెండు వేల పదకొండులో అది బయటికి రాలేదు. ఆ తర్వాత మళ్ళా పది సంవత్సరాల కంటే రెండు వేల ఇరవై ఒకటిలో జరగబోయేటటువంటి క్యాస్ట్ సెన్సెస్ ఖచ్చితంగా సమగ్ర కులగణన చేయాలని చెప్పేసి మనమందరం కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు నడిపాము. దానికి అనుగుణంగా బీజేపీ పార్టీ స్పందించలేదు. పైగా బీజేపీ పార్టీ మోకాలడ్డింది ఈ కులగణన జరగకుండా. దాని నుంచి రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ సిడబ్ల్యూసిలో తీర్మానం చేసి, ఏఐసిసిలో తీర్మానం చేసి దాదాపుగా దేశవ్యాప్తంగా సమగ్ర కులగణన జరిపిస్తామని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే, ఈ దేశంలో ఒక స్కానింగ్ చేస్తామని చెప్పేసి ఈ దేశంలో పెద్ద ఎత్తున ప్రతి వ్యక్తిని కూడా, ప్రతి కుటుంబాన్ని కూడా సర్వే చేసి అటువంటి ఒక కేంద్ర మంత్రి నీ కులం అంటే ఏందో తెలియదు, నీకు కులమే లేదు ఈ దేశంలో, నువ్వు ఏ కులంలో పుట్టినవో ఎక్కడ పుట్టినవో నీకు తెలియదు అన్నప్పటికీ కూడా మీరు నన్ను ఎన్ని నిందించినా కూడా ఇదే పార్లమెంట్లో ఇదే సెషన్లో నేను దేశవ్యాప్తంగా సమగ్ర కులగణన చేపడతానని చెప్పేసి రాహుల్ గారి రాహుల్ గాంధీ గారు ప్రతిజ్ఞ చేయడం జరిగింది. దాని అందరూ కూడా దేశంలో ఉండేటటువంటి డెబ్బై డెబ్బై ఐదు కోట్ల మంది బీసీలు కూడా ఓబీసీలు కూడా గర్వించారు. చాలామంది రాహుల్ గాంధీ గారికి కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా నిలబడ్డారు. నేను రాహుల్ గాంధీ గారి గురించి పదే పదే ఎందుకు చెప్తున్నా అంటే, ఈ దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది ఏళ్ళు, పదహారు పదిహేడు మంది ప్రధానమంత్రులు మారారు, ఇప్పుడు పద్దెనిమిదో ప్రధానమంత్రి. కానీ ఇంతవరకు ఓబీసీల గురించి పార్లమెంట్లో ఎప్పుడూ డిబేట్ జరగలే, ఎప్పుడూ పార్లమెంటు వేదికగా ఓబీసీ సమస్యలు ప్రస్తావించబడలే. నేను దాదాపు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మొట్టమొదటిసారి ఢిల్లీ వెళ్ళిన, అప్పుడు ఆర్ కృష్ణయ్య గారి నాయకత్వంలో బీసీలకు చట్టసభలో రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పి తొంభై తొమ్మిదిలో నాకు తెలిసిన చెప్తున్నా. అప్పటి నుంచి కూడా అనేక సార్లు సంవత్సరానికి రెండు సార్లు మూడు సార్లు పోతున్నాం. వెంకయ్య నాయుడిని కలిసినాం, అప్పుడు ఉండేటటువంటి వాజ్పేయి గారిని కలిసినాం, రకరకాల ప్రధానమంత్రుల్ని, పార్టీ అధ్యక్షుల్ని, డి రాజాని, ఎంతమందిని కలిసినా కూడా ఏ నాయకుడు పార్లమెంట్లో ఓబీసీ సమస్యల మీద మాట్లాడలేదు, బీసీ నాయకుడు మాట్లాడలేదు. ఈయన నరేంద్ర మోడీ గారు ఓబీసీ ప్రధానమంత్రికి వచ్చిండు, ఓబీసీల కార్డుతోటి ప్రధానమంత్రి అయింది దేశానికి. నరేంద్ర మోడీ గారు కూడా మాట్లాడలేదు. కానీ రాహుల్ గాంధీ గారు వెలుగెత్తి మాట్లాడిండు, బీసీల కోసం ఒక పెద్దనలా నిలబడ్డాడు, చేస్తున్నాడు. రాజీవ్ గాంధీ చరిత్ర గురించి ఇప్పుడు చాలామంది మాట్లాడతారు, వాస్తవమే, వాళ్ళ నాలుగు తరాలు బీసీలకు వ్యతిరేకంగానే ఉన్నారు, మనం దాన్ని కాదంటలేదు. కానీ ఈయన అనుకూలంగా ఉన్నాడు కదా, దీన్ని ఎందుకు స్వాగతించొద్దు? క్యాస్ట్ సెన్సెస్ అంటే సమగ్ర కులగణన జరగాలి అంటే ఎట్లా జరగాలి? ఒక రాష్ట్రంలో చేస్తే సమస్య తీరదు, అన్ని రాష్ట్రాలలో చేసినా కూడా సమస్య తీరదు. సుప్రీంకోర్టు అనేక సందర్భాల్లో అనేక తీర్పుల్లో ఏం చెప్పిందంటే క్వాంటిఫైబుల్ డేటా కావాలని చెప్పింది, ఎంపరికల్ డేటా కావాలని చెప్పింది. ఖచ్చితమైన జనాభా లెక్కలు క్వాంటిఫైబుల్ డేటా అంటే, ఎంపరికల్ డేటా అంటే అనుభవపూర్వకంగా ఆ ఆ ఇంటికి పోయి, ఆ ప్రాంతంలోకి పోయి, ఆ ఊర్లోకి పోయి, ఈ ఊర్లో ఎంతమంది బీసీలు ఉన్నారు, ఎన్ని కులాలు ఉన్నాయి, ఎన్ని కుటుంబాలు ఉన్నాయి, యువకులు ఎంతమంది, వృద్ధులు ఎంతమంది, చదువుకున్న వాళ్ళు ఎంతమంది, ఇందులో హైయర్ ఎడ్యుకేషన్ ఎంతమందికి ఉంది, సెకండరీ ఎడ్యుకేషన్ ఎంతమందికి ఉంది, స్కూల్ ఎడ్యుకేషన్ ఎంతమందికి ఉంది, వీళ్ళ సామాజిక స్థితిగతులు ఏంది, వీటన్నిటి మీద ఒక డేటా తీసుకొచ్చి మాకు సబ్మిట్ చేయండి. ఆ రిజర్వేషన్ల మీద అప్పుడు పెంచేది లేదు అనేది, పెంచాలనా పెంచొద్దా అనేది సుప్రీంకోర్టు తీర్పిస్తా అని చెప్పి అనేక సందర్భాల్లో సుప్రీంకోర్టు చెప్పింది. ఈ సుప్రీంకోర్టులు కూడా, పార్లమెంటులు కూడా, బీజేపీ ప్రభుత్వాలు, ఆర్ఎస్ఎస్లు కూడా ఎట్లుంటాయంటే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లకు ఎంపరికల్ డేటా అవసరం లేదు, క్వాంటిఫైబుల్ డేటా అవసరం లేదు, వాళ్ళు ఎక్కడ ఉద్యమం చేయాల్సిన అవసరం లేదు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల కోసం ఏనాడు ఈ సెంట్రల్ యూనివర్సిటీ ముందు టెంట్ వేయలేదు, అయినా వాళ్ళకు పది శాతం రిజర్వేషన్లు కల్పిస్తారు. మన దగ్గర ఉండే జీవన్ రెడ్డి మేము ఐదు శాతమే ఉన్నాం, మాకు పది శాతం రిజర్వేషన్ ఇస్తుందని జీవన్ రెడ్డి స్టేట్మెంట్ ఇచ్చిండు. ఇప్పుడు మండలి చైర్మన్గా ఉన్న గుత్తా సుఖేందర్ రెడ్డి, అరే ఓసీలల్లా వన్ పాయింట్ ఫైవ్ పర్సెంటే అంటే టూ పర్సెంట్ లోపేనయా వెనకబడ్డోళ్ళు, పేదోళ్ళు, అందరు పేదోళ్ళు ఎందుకుంటారు, ఆర్థికంగా పరిపుష్టి చెందిన వాళ్ళే, మేము పటేళ్లమే, వతందారులమే, దేశ్ముఖులమే, మేము డబ్బున్నోళ్ళమే, గడీలు ఉన్నోళ్ళమే అని చెప్పిండు. అయినా వాళ్ళకు పది శాతం రిజర్వేషన్ ఇస్తారు.
దేశం సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం కూడా వాళ్ళకి ఇంప్లిమెంట్ చేయమని చెప్తుంది. అదే బీసీ రిజర్వేషన్లు ఇంప్లిమెంట్ చేయ ఇంప్లిమెంట్ చేయాలి అని చెప్పి మనలాంటి వాడు ఎవడన్నా కోర్టుకు పోతే సుప్రీంకోర్టు ఏం చెప్తుందంటే వీళ్ళకి లెక్కలు ఉన్నాయా, వీళ్ళకి ఎంపరికల్ డేటా ఉన్నదా, వీళ్ళకి ఇస్తే ఎట్లా అని చెప్పి సుప్రీంకోర్టు కూడా పెదవి విరుస్తుంది. ఈయనకి సిద్ధంగా లేదు సుప్రీంకోర్టు కూడా, రాష్ట్రంలో హైకోర్టు కూడా సిద్ధంగా లేదు. ఆ ఎఫెక్ట్ తోటే, బీసీ ఉద్యమాల ఎఫెక్ట్ తోటే ఆ సంవత్సరాల తరబడి బీసీ ఉద్యమాలకు అంకితమై పనిచేస్తున్న నాయకులు ఎన్నో సంఘాలు ఉండబట్టి రాహుల్ గాంధీ గారిని మొన్న జోడో యాత్రలో మేము కలిసినాం. కలిసి రాహుల్ గాంధీ గారికి విన్నవించినాం, రిప్రజెంటేషన్లు ఇచ్చినాం. అంతకుముందు ఎంతోమంది కలిసిర్రు. ఆయన మధ్యప్రదేశ్కు సంబంధించినటువంటి యోగేంద్ర యాదవ్ గారు రాహుల్ గాంధీ గారు వెంటబడి లేదు బీసీలను ఓన్ చేసుకోవాలి, బీసీలను ఓన్ చేసుకోవాలని చెప్తుంటే లోకేష్ యాదవ్ గారు వాళ్ళంతా కూడా చెప్తుంటే రాహుల్ గాంధీ గారి మైండ్కి ఎక్కింది అలా, అయ్యో మేము డెబ్బై ఏండ్లు ఈ బీసీలని, ఇంత పెద్ద వర్గాన్ని, ఇంత పెద్ద క్యాస్ట్ని మేము దూరం పెట్టుకున్నాం, వీళ్ళు లేకపోతే మా రాజకీయ భవిష్యత్తు ఏమవుతుంది, వీళ్ళకి నిజంగా న్యాయం జరగాలి అని ఆయన అంటున్నాడు. ఆయన సెల్ఫే కానివ్వండి, ఆయన సెల్ఫ్ ఎజెండానే ఉన్నియండి, చేయనియండి బీసీల కోసం. ఈరోజు బీసీలకు దేశవ్యాప్త సమగ్ర కులగణన కావాలి. ఈ దేశవ్యాప్త సమగ్ర కులగణన ఎవరు చేయాలి? ఎవరు చేయాలంటే కేంద్రంలో కేంద్ర హోంశాఖ మినిస్ట్రీ దగ్గర ఒక స్టాటిస్టికల్ మినిస్ట్రీ అని ఉంటుంది. కేంద్ర హోంశాఖ మంత్రి దగ్గర ఉండేటటువంటి జనాభా లెక్కల మంత్రిత్వ శాఖ, ఆ మంత్రాలయము దేశంలో ఉండేటటువంటి ప్రతి కులాన్ని, ప్రతి కుటుంబాన్ని ఎంపరికల్ డేటా ద్వారా సేకరించి సుప్రీంకోర్టు ముందు పెడదాం. ఈ దేశ ప్రభుత్వం, ఈ కేంద్ర ప్రభుత్వము ఈ దేశంలో బీసీ నైన్టీన్ థర్టీ వన్లో బీసీలు ఫిఫ్టీ టూ పర్సెంట్ ఉన్నారని చెప్పిర్రు. అప్పుడు మండల్ గారు మండల్ కమిషన్లో కూడా, మండల్ కమిషన్లో ఇందిరా సహాని కేసు వేసినప్పుడు ఆమె ఏమన్నదంటే వీళ్ళకి ఏం లెక్కలు లేవు, వీళ్ళకు ట్వంటీ సెవెన్ పర్సెంట్ ఎట్లిస్తారు అని చెప్పి అడిగినప్పుడు ఆయన మండల్ గారు ఆ రోజు ఏం చెప్పారంటే క్లియర్గా ఇప్పుడున్న డేటా అయితే నైన్టీన్ థర్టీ వన్ లెక్కల ప్రకారం ఉంది, తర్వాత మీరు డేటా కలెక్ట్ చేయండి ఫిఫ్టీ టూ అని అప్పుడు ఉంది, తర్వాత మీరు డేటా చేస్తే ఆ లెక్క ప్రకారం ఆ రోజు చూసుకుందాం, ఈ రోజు అయితే వీళ్లకు నలభై రెండు శాతం ఇవ్వాలని చెప్పి ఆనాడు ఆయన ప్రతిపాదించింది. దగ్గర దగ్గరగా నలభై రెండు ప్రతిపాదనలు ప్రతిపాదించిన ఒకటో రెండో మచ్చుకొకటిలాగా అట్లా అమలు చేస్తున్నారు. చాలా అన్యాయం జరుగుతుంది. దగ్గర దగ్గరగా డెబ్బై ఎనిమిదేండ్లు బీసీ పిల్లలు ఎంతోమంది చదువులకు దూరమయ్యి, ఉద్యోగాలకు దూరమయ్యి, రాజకీయాలకు దూరమయ్యి, ఆర్థిక వనరులకు దూరమయ్యి, ఎక్కడనో గొర్రెలు కాసుకుంటా, బర్రెలు కాసుకుంటా, తాటి చెట్లు ఎక్కుకుంటా, బట్టలు ఉతుక్కుంటా, గడ్డాలు చేసుకుంటా, వ్యవసాయ పనులు చేసుకుంటున్నాయి మన జీవితాలు గడిచిపోతున్నాయి. సెంట్రల్ యూనివర్సిటీకి అడ్మిషన్ల కోసం మన వాళ్ళు రాలేకపోతున్నారు రిజర్వేషన్ లేక, ఉస్మానియా యూనివర్సిటీలకు మన వాళ్ళు రిజర్వేషన్ లేక అడ్మిషన్లు పొందలేకపోతున్నారు. ఢిల్లీ యూనివర్సిటీ, జేఎన్యూ యూనివర్సిటీ, దాదాపు సెంట్రల్ యూనివర్సిటీలు మన దేశంలో ఒక నలభై ఆరు వరకు ఉన్నాయి. ఆ యూనివర్సిటీలలో దేంట్లో కూడా వాళ్ళకి రిజర్వేషన్లు లేవు, సీట్లు రావట్లేదు. ఐఐటీలో రిజర్వేషన్ లేదు, ఐఎంఏ ఐ ఐఎంఎంలో రిజర్వేషన్లు లేవు, ఐబిఎంలో రిజర్వేషన్లు లేవు, పోతే ఆర్ఈసీలో రిజర్వేషన్లు లేవు. వీళ్ళు ఎట్లా ఇంజనీర్లు అవుతారు, వీళ్ళు ఎట్లా డాక్టర్లు అవుతారు? ఈ డాక్టర్లు కావాల్సిన వాళ్ళంతా గొడ్లు కాస్తుర్రు, గొర్రెలు కాస్తుర్రు, తాళ్ళు ఎక్కుతుర్రు, కుల వృత్తులు చేసుకుంటుర్రు, చిన్న చిన్న జీవనాన్ని జీవన విధానాన్ని వాళ్ళు కొనసాగిస్తుర్రు. దీనికి అంతటికి కారణం ఏంటంటే రాజ్యాంగం ద్వారా వీళ్ళకి ఎటువంటి ఆపర్చునిటీస్ లేవు, అవకాశాలు లేవు. ఆ అవకాశాలు ఇవ్వకుండా చేసిర్రు. ఈరోజు నిన్న మొన్న చూస్తే ఉస్మానియా యూనివర్సిటీలో రెండు వందల ర్యాంక్ వచ్చిన వాళ్ళకు అగ్రకుల పిల్లలకు సీట్లు వస్తే పదిహేను ర్యాంక్ వచ్చిన బీసీలకు రావట్లేదు, పదహారు ర్యాంక్ పదహారు ర్యాంక్ వచ్చిన బీసీలకు సీట్లు రావట్లేదు. ఎంత దారుణం ఇది! మనం దీని మీద ఆలోచిస్తున్నామా? మన వాళ్ళు ఎంతసేపు కేసీఆర్ పార్టీలో కొంతమంది, కాంగ్రెస్ పార్టీలో కొంతమంది, బీజేపీ పార్టీలో కొంతమంది, మా పార్టీ గొప్పది, మా వాళ్ళే గొప్ప వాళ్ళని చెప్పే వాళ్ళే తప్ప ఇండివిజువల్గా వచ్చి ఒక బీసీ జెండా పట్టుకొని జాతి కోసం పనిచేసే వాళ్ళు కూడా రావాల్సిన అవసరం ఉంది. వాళ్ళంతా కూడా మనసు మార్చుకొని వచ్చి పనిచేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మన ఇప్పుడు నేనే ఉన్నా, నేను పోయి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి మా నాయకుడు గొప్పోడు అని రేవంత్ రెడ్డి గారు అని చెప్తే ఆ క్రెడిట్ రేవంత్ రెడ్డికి పోద్ది. కేసీఆర్ దగ్గర ఉండి కేసీఆర్ గురించి గొప్ప చెప్తే ఆ క్రెడిట్ కేసీఆర్కి పోద్ది. ఎందుకంటే అరే ఈ పిల్లగాడు పొద్దున్న లేస్తే బీసీల కోసం తిరుగుతుండు, కేసీఆర్ గొప్పోడు అని చెప్తుండు కదా, రేవంత్ రెడ్డి గొప్పోడు అని చెప్తుండు కదా, లేకపోతే ఇంకొక కిషన్ రెడ్డి బీజేపీ నాయకుడు గొప్పోడు అని చెప్తుండు కదా అని చెప్పి అనుకుంటారు. కిషన్ రెడ్డి ఉన్నాడు, కిషన్ రెడ్డి ఏ రోజైనా బీసీల గురించి మాట్లాడిండా? రేవంత్ రెడ్డి ఏ రోజైనా బీసీల గురించి మాట్లాడిండా? రాహుల్ గాంధీ గారు మాట్లాడుతుంది కాబట్టి రేవంత్ రెడ్డికి తప్పనిసరి పరిస్థితి మాట్లాడాల్సి వస్తుంది. రాహుల్ గాంధీ గారు మాట్లాడకపోతే రేవంత్ రెడ్డి ఎందుకు మాట్లాడుతారు? రేవంత్ రెడ్డి ఏమైనా బీసీనా? బీసీలకు ఫేవర్ చేయాలని రేవంత్ రెడ్డికి ఎందుకు ఉంటుంది? ఆయన రెడ్లకే చేసుకుంటాడు, కిషన్ రెడ్డి రెడ్లకే చేసుకుంటాడు, కేసీఆర్ వెలమలకే చేసుకుంటాడు, హరీష్ రావు, కవిత, కేటీఆర్ వాళ్ళు వెలమల కోసమే బతుకుతారు. గతంలో టీఆర్ఎస్ పార్టీ రాకముందు ఇక్కడ వెలమలు తెలంగాణ వ్యాప్తంగా ఒకరిద్దరు ఎమ్మెల్యేలు ఉండేవాళ్ళు, పదమూడు పద్నాలుగు మంది గెలుస్తున్నారు వాళ్ళు. రెడ్లు గతంలో ముప్పై మందో ఇరవై మందో, ఇప్పుడు నలభై మూడు మంది గెలుస్తున్నారు. ఉమ్మడి రాష్ట్రంలోనే నలభై మంది గెలిచేది, ఇప్పుడు నలభై మూడు మంది నలభై నాలుగు మంది గెలుస్తున్నారు. మన వాళ్ళు ఎందుకు గెలవట్లేదు? మనలో ఓటు చైతన్యం లేకపోవడం వల్ల గెలవట్లేదు. ఇప్పుడు జరగాల్సింది దేశవ్యాప్త సమగ్ర కులగణన జరగాలి. దాని అందరి కోసము పార్టీ జెండాలన్నీ పక్కకు పెట్టి కూడా మన నాయకులందరూ కూడా ముందుకు వచ్చి ఓన్లీ బీసీ ఎజెండాతోనే పనిచేయాలి. బీసీ ఎజెండాతో పనిచేసిన నాడు మీకు వచ్చేటటువంటి ప్రాధాన్యత, మీకు వచ్చేటటువంటి అవకాశాలు, ఆపర్చునిటీస్ అన్నీ వస్తాయి. శరద్ యాదవ్ గారు ఆయన నాన్ బ్రాహ్మణికల్ మూవ్మెంట్లో పనిచేసిండు. ఆయనకు ఒక పార్టీ అనేది లేదు. సోషలిస్ట్ మూవ్మెంట్ నుంచి వచ్చిండు, జయప్రకాష్ నారాయణ గారి దగ్గర నుంచి వచ్చిండు. ఆయన ఏం కాంగ్రెస్లో జాయిన్ కాలే, బీజేపీలో జాయిన్ కాలే. ఒక జేడీయూ లాంటి పార్టీ వచ్చింది, సమాజ్వాదీ పార్టీ వచ్చింది, బీఎస్పీ పార్టీ వచ్చింది. అలాంటిది రేపు బీజీ బీ బీసీ పార్టీ కూడా రాబోతున్నది, వస్తుంది భవిష్యత్తులో రా వచ్చే అవకాశం ఉంది దేశవ్యాప్తంగా.
అటువంటి అవకాశాల కోసం చూడాలి. ఈరోజు తేజస్విని యాదవ్ గారు, నితీష్ కుమార్ గారు బీసీలు ఈ దేశంలో ఒక రాష్ట్రంలో అరవై మూడు శాతం ఉందని ప్రూవ్ చేసి చూపించారు జనాభా లెక్కల ద్వారా. రేపు ఈ రాష్ట్రంలో కూడా కులగణన మొదలు పెడితే మనం అందరం కూడా వాళ్ళు చేసే కులగణన విధానం మీద ఒక కన్నేసి ఉంచాల్సిన అవసరం ఉంది. రేపు ఆ కులగణన కూడా తప్పుగా చూపించే అవకాశం ఉంది. ఈ రాష్ట్రంలో వెలమలు పదహారు శాతం ఉన్నారని చెప్తారు వాళ్ళు. రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తారంటే, మేము రెడ్లం చాలా గొప్ప వాళ్ళము, మస్తు మంది ఉన్నాము, ఓ దేశం మీద యుద్ధం చేయనీకపోతే మేమే గెలుస్తాము, ఒక దేశం మీద యుద్ధం చేసేంత మంది ఉన్నా అన్నారు. ఏ ఊరికి పోయినా మూడిండ్ల కంటే ఎక్కువ ఉంటారు రెడ్లు. ఎంతమంది ఉన్నారు వాళ్ళు? అంటే నిజంగా జనాభా ఉన్న వాళ్ళు ఈ రాష్ట్రంలో జనాభా అత్యధిక జనాభా కలిగిన వాళ్ళు చెప్పుకోవట్లే, మేము ఇంతమంది ఉన్నాం, ముదిరాజులు అత్యధిక జ అత్యధిక జనాభా, యాదవులు అత్యధిక జనాభా, పద్మశాలీలు అత్యధిక జనాభా, గౌళ్ళు అత్యధిక జనాభా, మున్నూరు కాపులు అత్యధిక జనాభా, మన విశ్వకర్మలు అత్యధిక జనాభా, రజకులు అత్యధిక జనాభా, నాయి బ్రాహ్మణులు అత్యధిక జనాభా. లేరు రెడ్లు వీళ్ళతో, ఈ కులాలతో పాటు లేరు వాళ్ళు రెడ్లు. కానీ మేము వాళ్ళకంటే ఎక్కువ ఉన్నామని వాళ్ళే క్లెయిమ్ చేసుకుంటున్నారు, వాళ్ళే ఎక్కువ ఎమ్మెల్యే టికెట్లు తెచ్చుకుంటున్నారు, వాళ్ళే కాంగ్రెస్ పార్టీతో లాబింగ్ చేస్తున్నారు, వాళ్ళే టీఆర్ఎస్ పార్టీతో లాబింగ్ చేస్తున్నారు, వాళ్ళే బీజేపీతో లాబింగ్ చేస్తున్నారు. బీజేపీలో వస్తే వాళ్ళే మంత్రులు ఉంటారు, టీఆర్ఎస్ వస్తే వాళ్ళే మంత్రులు ఉంటారు, వాళ్ళే ఎమ్మెల్యేలు ఉంటారు, కాంగ్రెస్ వస్తే వాళ్ళే ఎమ్మెల్యేలు ఉంటారు. రేపు యూనివర్సిటీలో అడ్మిషన్లు వస్తే రెడ్లే ఎక్కువ రిక్రూట్ అవుతారు, ప్రొఫెసర్లు రెడ్లే అవుతారు, వెలమలే అవుతారు. ఎందుకంటే వాళ్ళ ప్రభుత్వాలు ఉన్నాయి, వాళ్ళ వాళ్ళు ఉన్నారు కాబట్టి అవుతారు. మనకు ఆ అవకాశాలు రావద్దా? మన వాళ్ళ ఆ అవకాశాలు తీసుకొని ముందుకు పోవద్దా? మన వాళ్ళలో ఉండే వాళ్ళు గొప్ప వాళ్ళు కావద్దా? ఆ విషయాన్ని మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. చాలామందికి అవగాహన లేని విషయం ఏంటంటే, ఈ పోరాటం వల్ల కొందరే లాభపడతారు, కొందరు ఎందుకు ఏం లాభపడరు. మనలో ఐక్యత దెబ్బతీయడానికి అగ్రకులాలు చేస్తున్న కుట్ర, మనలో ఐక్యత దెబ్బతీయడానికి వాళ్ళు చేస్తున్నటువంటి కుట్ర కాబట్టి మనం దాన్ని పసిగట్టాల్సిన అవసరం ఉంది. ప్రతి నాయకుడు ఒక బీసీ మీటింగ్కి వచ్చేటప్పుడు వాళ్ళ పార్టీ జెండా ఉంటే అవతల పడేసి ఇక్కడికి రావాలి. తెలంగాణ ఉద్యమంలో ఏ విధమైనటువంటి ఒక జేఏసీని తీసుకొచ్చినామో అలాంటి జేఏసీ కూడా తీసుకురావాలి. నువ్వు ఏ పార్టీలో నుండు, నువ్వు బీసీ బిడ్డవి, నువ్వు బీసీ బిడ్డవి, బీసీ బిడ్డగా నువ్వు బీసీ తల్లి పాలు లాగి వచ్చినావు కాబట్టి నువ్వు బీసీ కోసమే పనిచేయాలి. నీ పార్టీ ఎవరికి కావాలి ఇక్కడ? పార్టీ ఉంటే బయట పెట్టుకో నీ పార్టీ. కాబట్టి మిత్రులారా, ఇది చాలా గొప్ప కార్యక్రమము, మంచి అవకాశము. ఇలాంటి కార్యక్రమాలు మనం ఇంకెన్నో చేయాల్సింది. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన సోదరుడు కిరణ్ కుమార్ గారు, నాతో పాటు విచ్చేసినటువంటి ఎర్ర శ్రీహరి గౌడ్ గారు, తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు, గిరగాని భిక్షపతి గారు రాష్ట్ర కార్యదర్శి, కాడబోయిన మల్లేష్ యాదవ్ గారు రాష్ట్ర కార్యదర్శి, అజయ్ పటేల్ గారు తెలంగాణ బీసీ విద్యార్థి సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు, అదేవిధంగా మా రామచంద్ర యాదవ్ అన్న, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మా పండుగ సాయన్న ముదిరాజు వారసుడు తమ్ముడు శివకుమార్ ముదిరాజ్, మా కిరణ్ కుమార్, వసుమతి యాదవ్ గారు, ఇప్పుడే వచ్చినటువంటి మా సోదరుడు రాజారాం యాదవ్ గారు, ఇంకా చాలామంది మిత్రులు ఉన్నారు. వాళ్ళందరి పేర్లు చెప్పలేకపోతున్నా, మన్నించాలని చెప్పి ఈ అవకాశాన్ని ఇచ్చిన శివ గారికి, శివ ముదిరాజు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.
జై బీసీ! ప్రారంభించాలి కులగణనను వెంటనే ప్రారంభించాలి. Forty two percent reservation.